అచ్చమైన పాలనా వ్యవస్థలో ఆస్తికత ఒక ప్రధాన భాగం, ఇది తెలుసుకోవాలి. దానిని ఎప్పుడైతే మనం పాలనా వ్యవస్థ నుంచి పక్కకు తీసేసి ధర్మాతీతమో ధర్మరహితమో అని పేరు పెట్టుకుని మనం తయారు చేసుకున్నాం, అక్కడి నుంచే పతనం ప్రారంభమైందని తెలుసుకోవాల్సింది. ఆస్తికత పాలనా వ్యవస్థలో ఉండాలండి, ఇది తెలుసుకోండి. అంతేగాని మతాతీతం ధర్మాతీతం అంటే ధర్మ వ్యతిరేకం కాదు కదా. అన్ని ధర్మాలని గౌరవించడం గొప్ప విషయమే, కానీ మేము ఆస్తికత లేదు మా పాలనలో అంటే అంతకంటే పాపం ఏంటండి? మనం బాగా అభివృద్ధి చెందిందనుకున్న అమెరికా డాలర్ మీద అందరికీ మమకారం ఉంది కదా. ఆ డాలర్ మీద ఒక్కసారి పరిశీలించండి, ఏం రాసి ఉంటుందో. We trust in God అని ఉంటుంది. వాళ్ళకుంది ఆ విశ్వాసం, వాళ్ళు అనుకున్న గాడ్ మీద వాడుకుంది. ఆ ట్రస్ట్ కూడదుట మన దేశంలో. ఎవడైనా కొంచెం మన ధర్మం గురించి చెప్తే చాలు, అయ్యే గోల పెట్టి వాడి పక్కన కాషాయీకరణని పక్కన పడేస్తాం. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, యజ్ఞముల ద్వారా పరమాత్మను ఆరాధించి ఆ దేవతల అనుగ్రహంతో ప్రజల క్షేమం కలిగించాలి. నువ్వు యజ్ఞాలు అక్కర్లేదంటావేంటి? పాలనలో అది ప్రధానమయ్యా. ఇప్పుడు మాత్రం యజ్ఞాలు చేసుకోవట్లేదు అనుకున్నారు పాలకులు. వాళ్ళు పదవుల్లోకి రావడం కోసం అన్ని రకాల యజ్ఞాలు చేస్తారు. దేశక్షేమం కోసం చేయమంటే మాత్రం అబ్బో ఇదంతా మతాతీతం అండి అంటారు. ఇది దౌర్భాగ్యం. ఏ నీ పదవిలోకి రావడానికి పనికొచ్చిన యజ్ఞం దేశక్షేమానికి పనికిరాదా? ఇది చెప్పండి ఇక్కడ. దానికోసం చేయగలగాలి ఇక్కడ. కానీ నువ్వు యజ్ఞాలు అక్కర్లేదంటున్నావు, ప్రజాక్షేమం అక్కర్లేదనుకుంటున్నావు. నీకొచ్చిన ధనమంతా యజ్ఞానికి ఖర్చు పెట్టక, ప్రజాక్షేమానికి ఖర్చు పెట్టక భోగాలకు ఖర్చు పెడుతున్నావు. నిన్ను అనుసరిస్తూ చుట్టూ ఉన్న మంత్రులు అదే చేస్తున్నారు. ఇద్దరు దొంగలు ఉన్నప్పుడు ఒకరినొకరు సర్దుకుపోతూ ఉంటారు దొంగతనంతో, తోడు దొంగలు అంటారు వాళ్ళు. ఇలా తయారు చేశారు మీరు మొత్తం అని ఎప్పుడైతే చెప్పాడో వెంటనే మా పూర్వీకులందరూ మూర్ఖులే చేసిన పని అది, నేను ఇప్పుడు తెలివైన వాడిని. అందుకే పాతవన్నీ పక్కకు తోసియాలి, కొత్తదనం తీసుకురావాలి. అప్పుడు ఆ కాలంలో మోడర్నైజేషన్. ఈ మోడర్నైజేషన్ అనేది ఎంతకాలం అండి? ఇవాళ మోడర్నైజేషన్ మీ మునిమనవల కాలానికి ఏమవుతుంది? కనుక ప్రతిదీ ఆ కాలానికి మోడర్నే, ఇది తెలుసుకోగలిగితే చాలు. ఏంటి యాన్షియంట్, ఏంటి మోడర్న్. కానీ వాళ్ళు పాత వాళ్ళు అందరూ చేశారు. పోని మీ మతం ప్రకారమే చూస్తే నా విష్ణు పృథివీపతి అన్నారు కదా, అంటే రాజు సాక్షాత్ విష్ణువు, విష్ణువు కానివాడు రాజు కాలేడని. నేనే విష్ణువుని అనుకోండి, కానీ యజ్ఞాల్లో విష్ణువుకి ఇచ్చే బదులు అవన్నీ నాకేమండి భాగంగా నేను తీసుకుంటాను. అదే వెర్రి ముదిరితే మాటలు ఎలా వస్తాయి? ఇలా ఎప్పుడైతే మాట్లాడాడో ఇంకా లాభం లేదు అని వీరందరూ కూడా మంత్రులు పెద్దవాళ్ళు కలిసి అతన్ని హతమార్చారు. ఎందుకంటే ప్రజాక్షేమం కోసం ఒక దుర్మార్గుణ్ణి సంహరించడం దోషం కాదు అని అతన్ని సంహరించారండి ఇక్కడ. అంటే హతమార్చిన తర్వాత ఏం జరిగిందంటే మళ్ళీ వీళ్ళందరూ కూర్చుని తర్వాత పాలనా వ్యవస్థ గురించి ఆలోచిస్తున్నారు. ఆలోచిస్తూ ఉంటే విషయం ఏంటంటే అరాచకత్వం వచ్చింది. మళ్ళీ పాలకుడు లేడు, ఆ వేనుడికి సంతానం లేదు, పాలకులు లేరు. ఇప్పుడు ఏం చేయాలని ఆలోచించారు. వెంటనే వాళ్ళందరూ కలిసి వేనుడు మరణించినప్పటికీ కూడా వాడి వంశం చాలా గొప్పది, జెనెటికల్ బ్యాక్గ్రౌండ్ చాలా గట్టిది. ఎందుకంటే సాక్షాత్ స్వయంభూ మనువు నుంచి వచ్చినటువంటి స్వరూపం కనుక శరీరంలో మాత్రం, ఎందుకంటే ఉపాధి వేరు, జీవుడు వేరు. జీవుడు గర్భంలో ప్రవేశించి వచ్చినప్పుడు వాడు ఉపాధి ఆ తండ్రి యొక్క తల్లి యొక్క రక్తాదుల్ని తీసుకుని వస్తుంది కనుక దాంతో వాళ్ళ లక్షణం కూడా కొనసాగుతూ ఉంటుంది వైపు, అది ఆ శరీరంలో ఉంటుంది. ఆ జీవుడు పాపాత్ముడయ్యాడు, వెళ్ళిపోయాడు. కానీ ఉపాధి చాలా గొప్పది కనుక ఆ ఉపాధి నుంచి మనం ఏదైనా ప్రయత్నం చేద్దామన్నారు. అప్పుడు వాళ్ళు తిన్నగా వెళ్ళి వాళ్ళ అమ్మని అడిగారు, వేణుడమ్మని. వేణుడమ్మ సునీత, ఆవిడకి కూడా ధర్మం అంటే తెలుసు. ఆవిడ దగ్గరికి వెళ్ళి అడిగితే, సునీత పాలయామాస విద్యాయోగేన శోచతి. పుత్రుడు ఇలా దెబ్బతిన్నందుకు దుఃఖం కలిగినా ధర్మవిరుద్ధం ఆయన పని చేసేడు కనుక దెబ్బతిన్నాడని ఆవిడ ఏం మాట్లాడలేదు. కానీ ఎందుకైనా మంచిది శరీరాన్ని రక్షించింది ఆవిడ. ఎలాగంటే దానికి తగ్గ సైంటిఫిక్ టెక్నాలజీ ఆవిడ దగ్గర ఉంది. విద్యా యోగేనా రెండు మాటలు చెప్పాడు ఇక్కడ. అంటే మంత్రశక్తి, ఉపాయం, వీటితో.